హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి అంటే బొంతలు ఫ్రై చేసుకోవడం, అలాగే రాగి సంకటి, అదే బొంత తల తోకతో పులుసు సూపర్ టేస్ట్గా అయితే చేసి చూపిద్దాం అనుకున్నాను. దానికోసం అయితే ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇదిగోండి, ఇవి బొంతలు అనమాట. వీటిని బొంతలు అంటారు. చూడండి, చూస్తే ఎంత బాగా కనబడుతుంది కదా. ఇప్పుడు వీటిని అయితే ముందు క్లీన్ చేసేసి మనం పీసెస్ కింద కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకొని ఇది మధ్యలో పీస్ అంతా ఫ్రై చేసుకుందాం. ఈ తల తోక కలిపి పులుసు అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, వాష్ చేసుకున్నాక ఇలా వచ్చింది. చూడండి, వీటిని బొడ్లు అంటారనమాట. ఈ బొంతల్లో కంపల్సరీ వస్తాయి. ఇది ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ చిన్నప్పుడైతే ఇవి చిన్న చిన్న పరిగెలు తెచ్చేటప్పుడైతే ఇందులో ఇలా సేమ్ ఇలా వస్తాయి కదా. ఇవన్నీ ఎక్కువ చేపల్లోంచి తీసి ఒక పుల్లకు గుచ్చుకుని అది ఆ కర్రీలో అయితే వేసుకొని సపరేట్గా ఉంచుకొని తినేవాళ్ళమి. ఇప్పుడు పిల్లలకైతే ఇవి ఇలాగ పెద్ద పెద్దవి కాబట్టి ఇవి ఇలా ఇచ్చినా తింటారనమాట, చాలా ఇష్టపడి తింటారు. బొంతలు అనగానే ముందు గుర్తొచ్చేది ఈ బొడ్లే అనమాట. అయితే ఇప్పుడు వీటికి ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం వేసి ముందైతే మనం మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఇదిగోండి, ముందైతే ఇలా ఓ ఎంటీ బౌల్ అయితే తెచ్చుకున్నాను. టేస్ట్కి తగ్గ సాల్టు, అలాగే మీ స్పైసెస్ తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ అనేది వేసుకోండి. మా స్పైసెస్ తగ్గట్టు నేను వేసుకుంటున్నాను. కాస్తంత పసుపు, అలాగే నిమ్మరసం. ఇదైతే ఇగోండి, ఇలా నిమ్మరసం కూడా వేసుకున్నాను కదా. ఒక నిమ్మకాయ అంతే వేసాను. రసం పిండేసి ఇలా మొత్తం ముందైతే మ్యారినేట్ చేసుకుంటే ఇందులో ఫస్ట్ అయితే పీసెస్ మాత్రమే వేద్దాం. పీసెస్ మాత్రమే వేసి నెక్స్ట్ మనం మిగతా వేద్దాం. ఇగోండి, పీసెస్ అన్నీ వేసుకున్నాం కదా. ఇగోండి బొడ్లు అని చెప్పాను కదా, చూడండి నాలుగు ఫిషెస్ తెచ్చారు కాబట్టి నాలుగే వచ్చాయి బొడ్లు. ఇప్పుడు ముందైతే అన్ని ముక్కలకి బాగా పట్టేటట్టు మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి వేరే ఒక ప్లేట్లోకి అయితే తీసేద్దాం. ఇప్పుడు ఇంకా ఇదే బౌల్లో మళ్ళీ ఈ తల తోక కూడా వేసేసి ఇవి కూడా బాగా మ్యారినేట్ చేసుకుందాం. ఇంకా ముందైతే ఇలా రెండు టమాటాలు, ఇంకేమంటే ఇంత అల్లం ముక్క, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు. అయితే ఒకటి మనం గుడ్లు ఒలుచుకొని రెడీ చేసి పెట్టుకోవడానికి, ఒకటి మాత్రం మసాలాలోకి అనమాట. అయితే పులుసుకి ఇలాగ ఆనియన్స్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవడానికి ఇన్ని ఉల్లిపాయలు అయితే పడుతుంది. అలాగే మసాలాకి పేస్ట్ చేసుకోవడానికి ఇన్ని ఆనియన్స్. ఇవి సాంబార్ ఉల్లిపాయలు చూడండి, సాంబార్ ఉల్లిపాయలు అయితే కాస్త ఘాటుగా ఉంటుంది కదా, అవి వేసామంటే మసాలాలోకి సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ముందైతే ఇవన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకుందాం. ఇగోండి మసాలా అయితే మొత్తం పేస్ట్ ఇలా చేసుకున్నాం కదా, పేస్ట్ అంతా ఇగోండి ఇలా వచ్చింది. అయితే ఇగోండి ఆనియన్స్ కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. పోపు కోసంకి ఇలా రెడీ చేసుకున్నాను అన్నీ, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఇగోండి ఇలా మొత్తం పీసెస్ అన్నీ రెడీ పెట్టుకున్నాను కదా. ఫస్ట్ అయితే కళాయి అయితే వేసుకున్నాను, కాస్త ఎక్కువ ఆయిల్ వేసుకుని మనం ఫ్రై అయితే చేసుకుందాం మన పీసెస్. ఇగోండి ఇలా ఆయిల్ అయితే కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఆయిల్ కాస్త మరిగిందంటే ఒక్కొక్క పీస్ కింద వేసుకోవాలి. ఒక్కొక్క పీస్ వేసుకున్నామంటే మనం అలాగే ఎన్ని పడితే అన్ని, మరీ ఎక్కువ వేసేయకుండా నాలుగు ఐదు పీసులు మాత్రమే వేసుకుని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది నేను ఎప్పుడు చూపిస్తాను కదా, ఎలా అంటే అది పూర్తిగా రోస్ట్ ఫ్రై అయితేనే మన టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. ఇగో ఐదు పీసులు మాత్రమే వేసాను, మిగతాది మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ప్రస్తుతానికైతే ఇది బాగా ఫ్రై అయ్యాక అప్పుడు చూద్దాం మళ్ళీ. ఇగోండి పీసెస్ అన్నీ ఇలా అయితే ఫ్రై చేసుకున్నాం కదా. అయితే మనం మ్యారినేట్ చేసినప్పుడు వచ్చిన వాటర్ ఇది. చింతపండు, ఇంత చింతపండు పడుతుంది పులుసుకి. అయితే ఈ చింతపండు ఇప్పుడైతే వాష్ చేసుకుని కాస్త వాటర్ వేసుకొని నానబెట్టి ఉంచుకుందాం. ఇంతలో ఇగోండి ఇలా మనం మొత్తం ఫ్రై చేయగా మిగిలిన ఈ కళాయి అయితే ఉన్నది కదా, ఈ కళాయిలోనే ఇప్పుడు మనం ఫ్రై అయితే మళ్ళీ చేసేసుకుందాం. ఇటు పక్క ఇగోండి ఇలా మళ్ళీ మరొక కళాయి అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇందులో మనం తాలింపు కొంచెం తాలింపు కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసేద్దాం. వేసేసి ఆనియన్స్ కూడా ఇప్పుడే ఇందులో వేసేద్దాం. ఇది బాగా ఫ్రై అవుతుంది కదా, ఫ్రై అయ్యాక అప్పుడు నెక్స్ట్ మనం చూద్దాం. అయితే మనం ఈ పేస్ట్ అయితే చే ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోంచి కాస్త పేస్ట్ అనేది తీసుకుని మనం పులుసు కోసం రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ పేస్ట్లోనే కాస్త మనం సాల్టు, అలానే ఇంకా కాస్త రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని మళ్ళీ కాస్త మిక్సీ చేసుకొని తెచ్చుకుందాం. ముందైతే తెచ్చుకొని ఇదే పేస్ట్తో మనం ఈ పీసెస్ అనేవి ఒక్కసారి అందులో ముంచేసి మనం ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా ఇగోండి ఇలా మిక్సీ చేసి తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఈ పీసెస్ అనేవి ఇలా డిప్ చేసుకుని కాస్త ఈ ఆనియన్ పేస్ట్లో టేస్ట్ అయితే ఇది సూపర్ ఉంటుంది. మనం దీనికి మసాలా పొడి అయితే ఏది వేయలేదు చూడండి, ఈ ఆనియన్ టమాటో పేస్టే తప్ప అల్లం వెల్లుల్లి. ఇప్పుడు ఇందులో ఇలా వేసేసి ఇంకా ఫ్రై చేసేయడమే. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తేనే టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఆల్రెడీ మనకి ఇది ఫ్రై అయ్యి ఉన్న ముక్కలు కాబట్టి మనకి ఆనియన్ పేస్ట్ దానికి పట్టి బాగా టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఇలా చేస్తే మా ఇంట్లో మా బాబుకి మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట. ఇది ఒట్టి పీసెస్ ఇలా తినేస్తారు బాబు అయితే, అంత ఇష్టం వాడికి. ఇగోండి ఈ సైడ్ కూడా ఇవి ఆల్మోస్ట్ ఆనియన్స్, ఆనియన్లో కాస్త సాల్ట్ అయితే వేసేసాను. ఈ మనకి పులుసుకు సరిపోయినంత సాల్ట్ వేసేసాను దీనికి. ఇది కాస్త ఫ్రై అయింది అంటే ఇందులో ఇంకా మనం చేసుకున్న పేస్ట్ కాస్త వేసేద్దాం. ఇగోండి చూడండి, ఇది ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై అవుతుండాలి. ఓ పక్క ఫ్రై బాగా ఫ్రై అయ్యింది అంటే ఇంకో పక్కకి మనం అయితే టర్న్ చేసుకోవచ్చు. ఇంక ఫ్రై అవ్వలేదు ఒక పక్క కూడా. ఇలా రెండు రెండు పీసెస్ కింద ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. చూడండి, ఓ పక్క అయితే బాగా ఫ్రై అయ్యింది కదా, ఇంకో పక్కకి టర్న్ చేసుకుందాం. ఇంకా చూస్తున్నారా ఎంత బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇలానే పీసెస్ అన్నీ మనం ఫ్రై చేసేద్దాం. ఇదిగోండి ఇంతలో ఇది కూడా చూస్తున్నారు కదా ఎంత బాగా అయింది కదా. ఇప్పుడైతే ఈ ఆనియన్ పేస్ట్ వేసేద్దాం. మనం చేసుకున్నాం కదా పేస్ట్ అనేది, ఆ పేస్ట్ అనేది వేసేద్దాం ఇందులో. మొత్తం కలిపి బాగా ఫ్రై అవుతుంది ఇప్పుడు. ఇంకా ఇది ఇప్పుడు ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగా ఫ్రై అయిపోయింది కదా ఆనియన్స్ ఇవన్నీ. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న రెడ్ చిల్లీ పౌడర్ తాలూకు ఇది ఉంది కదా, ఆ రసం అయితే ఇందులో వేసేద్దాం. ఈ వాటర్ అంతా ఇలా ఇందులో వేసేసి ఒక్కసారి కలుపుకున్నాం అంటే బాగానే. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండగానే బెల్లం అనేది ఇంత ముక్క పడుతుంది, బెల్లం వేసేద్దాం. వేసేస్తే ఈ బెల్లం కరిగి బాగా దానికి ఆనియన్స్ బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. చూడండి పీసెస్ ఎంత బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇది ఇలా తీసేసి మళ్ళీ మరొకసారి వేసేద్దాం. ఇంకొక ట్రిప్ వేసేస్తే అది ఇంకా ఫ్రై అయిపోతే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇదిగోండి ఇలా ఆల్రెడీ తీసి ఉంచాను ఇక్కడ. ఇప్పుడు ఇంకా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇందులో అయితే చింతపండు పులుసు మొత్తాన్ని వేసేద్దాం. ఇంకా ఇంకాస్త వాటర్ అయితే పడుతుంది, వాటర్ వేసుకుందాం. పులుసు మరగడం అయితే స్టార్ట్ అయింది కదా. ఈ స్టేజ్లో ఉండగా ఇంకన్నీ ఈ ఫిష్ పీసెస్ అన్నీ ఇందులో వేసేద్దాం. ఇందులో కాస్తంత వాటర్ వేసుకొని మళ్ళీ వేసేసుకుందాం ఇది కూడాని. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసి ఒక్క టూ మినిట్స్ మనకి ఇలాగ ఇది కుక్ అయిందంటే టేస్ట్ సూపర్ వచ్చేస్తుంది. ఇగోండి ఇవి కూడా ఇంచుమించుగా ఫ్రై అయిపోయినట్టే. లాస్ట్ ఇవి లాస్ట్ పీసెస్ అన్నీ అయిపోయాయి మొత్తం, ఈ పీసెస్ మాత్రమే ఉండిపోయాయి. ఇవి కూడా ఫ్రై అయిపోతే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. అయితే ఈ పులుసుతో మనకి రాగి సంకటి చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. ఇంకా అది కూడా కాస్త అయితే చేసేద్దాం. ఇదిగోండి చేపల పులుసు, అలాగే ఫిష్ ఫ్రై, వీటితో పాటు రాగి సంకటి. ముందైతే ఇగోండి కాస్తంత వాటర్ అయితే పెట్టుకున్నాను. దానిలో కాస్తంత సాల్ట్ వేసుకుని అది ఇంకాస్త మరగాలి. మరిగిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని పిండి వేసేయడమే. ఇంకా ఇదిగోండి, కాస్త అంటే కాస్తే నెయ్యి వేయాలి, ఎక్కువ నెయ్యి వేయక్కర్లేదు దీనికైతే. ఇప్పుడు ఇంకా పిండి వేసేసి గట్టిగా ఉండే ఒక స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకుంటే బాగా వస్తుంది. నేను ఇగోండి రెండు స్పూన్లే వేసాను. ఇంకా బాగా కలిపేయడమే ఇది. ఇలా పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవడమే. ఇంకా ఇదైతే కలుపుకుని ఇంక దించేయడమే, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇంకా ఇంకా సర్వ్ చేసేసుకోవడమే ఇది. ఇంకా ఇదిగోండి ఇలా ఈ రాగి సంకటి రైస్లోకి ఇదిగోండి ఒక ఫిష్ పీసు. అలానే నేను చెప్పాను కదా మీకు బొడ్డని, ఇదిగోండి బొడ్డు. ఇదిగోండి ఇలా రాగి సంకటి ఒక హోల్లా చేసుకుని దానిలో పులుసు వేసుకొని చేప తలకాయ ఒకటి వేసుకుంటే దాంతో తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.